ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market. ఎంత? 1.40. ఎన్ని పళ్ళు ఉన్నాయి ఇవి? అది 6 పళ్ళు ఉందంట, ఇది కడపళ్ళు వేసిందంట. ఏ ఊరు మనది? కర్ణాటక స్టేట్. ఎక్కడ? యాదగిరి జిల్లా నుంచి అయితే వచ్చిండ్రట. రెండు జతనేనా వేరు వేరా? జతనే ఉండా. నేను ఎంత రేటు ఇప్పుడు రెండింటికి? 1,40,000 చెప్తున్నావు. మళ్ళీ అడిగిపోయారు ఎవరైనా? ఎంత అడిగిండ్రు? 1,15,000 అడిగిపోతున్నారు. మరి నీవే అడుగున్నావు. 1,30,000 అయితే ఇస్తావు ఫైనల్గా. బాగోతా పని? పొడుచుకంగా ఇట్లుందా? ఏం పేరు నీ పేరు? వీరప్ప. నెంబర్ చెప్పు ఒకసారి. 7760446569. ఫ్రెండ్స్, ఎవరికైనా అవసరం అయితే ఈ వీరప్పని కాంటాక్ట్ చేయొచ్చు. బ్యాక్ సైడ్ చూద్దాం. ఫ్రంట్స్ వీటికి సంబంధించి ఇది బ్యాక్ సైడ్. ఇది కొత్త వాళ్ళు చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.